హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారండి. మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు నేను రొయ్యల పచ్చడి చూపిస్తున్నానండి. నేను క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఏం చూపించలేదు, డైరెక్ట్గా చూపించేస్తున్నాను. ఆ క్లీనింగ్ అన్నీ చేసుకున్న రొయ్యలు కేజీ తీసుకున్నాను అనమాట నేను. ఆ కేజీ రొయ్యలు ఒక దాకలో వేసి ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద పెట్టానండి. ఇలా వాటర్ ఊరుతాయి అన్నమాట. ఈ వాటర్ అన్నీ కూడా ఊరి మళ్ళీ శుభ్రంగా మగ్గిపోవాలి ఆ వాటర్లోనే రొయ్యలు. అలా మగ్గే వరకు కూడా మనం ఇలా కాసేపు పొయ్యి మీద ఉంచాలి. చూసారు కదండి, ఇలాగా వాటర్ ఇందాకలంతా వాటర్ ఊరాయి కదా, ఇగో ఆ ఊరిన వాటర్ అంతా కూడా మళ్ళీ ఇలాగా ఆ రొయ్యల్లోకి ఇంకిపోవాలి. చూడండి, ఇలాగా అవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. మీద పాన్ పెట్టుకొని లవంగలు, చెక్క, యాలకులు, ధనియాలు, చిన్న బిర్యానీ ఫ్లేవర్ జాపత్రి వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక వీటిని మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ వస్తుంది. తర్వాత నిమ్మకాయ రసం కలిపేసాను అనమాట, నేను చూపించడం మర్చిపోయాను. ఆ నిమ్మకాయ రసం కూడా కలిపినాక ఒక 1 వీక్ వరకు చల్లారినాక ఎయిర్ టైట్ బాక్స్ కంటైనర్లోని పెట్టి 1 వీక్ వరకు ఉంచి తర్వాత తింటే చాలా బాగుంటుందండి. అసలు ఇంకా నేను ఏమైనా తక్కువ వేసానో, ఇంకా ఏమి వెయ్యలేదో వేసానో అవి మీరు చూసి నాకు కామెంట్ చేయండి. ఎవరైతే చూసారో, ఇది ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఆ ఊరు పేరు కూడా కామెంట్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.